Hi everyone, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Rajisurya World. ఈరోజైతే పనగంటాకు పప్పు చేశానండి. పెసరపప్పు ఈ పనగంటాకు కలిపి చేస్తే చాలా కమ్మగా ఉందండి. మీరు ఒకసారి ఇప్పటి వరకు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒక్కసారి అయితే ట్రై చేయండి. నేనైతే ముందుగా పెసరపప్పుని ఒక పావు గంట నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత అయితే పనగంటాకుని బాగా క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకున్న తర్వాత పెసరపప్పులో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని తర్వాత క్లీన్ చేసుకున్న పనగంటాకునైతే వేసుకొని ఒక 6 పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నానండి. తర్వాత మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకొని తర్వాత అయితే ప్రెజర్ పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు దీన్ని అయితే మనం పోపు పెట్టుకోవాలి. దానికైతే గిన్నెలో ఆయిల్ వేసుకొని మనకు పోపుకు సంబంధించి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, కొంచెం కరివేపాకు అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై చేసుకొని మనం తాలింపు అరోమా బయటకు వచ్చిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న పప్పునైతే దీంట్లో వేసుకొని ఒక 2 మినిట్స్ కలుపుకున్న తర్వాత దీంట్లోకి చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలండి. చింతపండు రసం యాడ్ చేసుకోవడం వల్ల మన పప్పు ఇంకా ఎక్స్ట్రా కమ్మగా అయితే రెడీ అయిపోతుంది. మనం చింతపండు రసం వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, పసుపు అయితే యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ చింతపండు రసం ఉడికే వరకు ఉంచుకుంటే టేస్టీ అండ్ హెల్తీ పనగంటాకు పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఈ పనగంటాకు అనేది కళ్ళకి చాలా మంచిదంటండి. ఎప్పుడైనా దొరికితే అస్సలు మిస్ చేయకండి. ఇలా కమ్మటి పప్పులో వేసుకున్న, కూర వండుకున్నా కూడా పనగంటాకు చాలా బాగుంటుందండి. అస్సలు అయితే మిస్ చేయకండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. పిల్లలకి, పెద్దలకి అందరికీ నచ్చుతుంది. దీంట్లోకి మనం ఏ ఫ్రై వేసుకున్నా కూడా సైడ్ డిష్గా పెట్టుకుంటే చాలా టేస్టీ అండ్ పనగంటాకు పప్పు అయితే అందరికీ, పిల్లలకి, పెద్దలకి అందరికీ నచ్చుతుంది. Thank you so much for watching this video. Bye bye.